జై గురుదత్త, శ్రీ గురుదత్త, శ్రీ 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 గణపతి సచ్చిదానంద స్వామీజీ సత్సంగం SGS ట్రస్ట్ ఆధ్వర్యంలో వేడుకలు నిర్వహించారు. ఖమ్మం బస్ డిపో వెనుక శ్రీ సీతారామ కళ్యాణ మండపంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. సౌందర్య లహరి, సామూహిక అనఘాష్టమి వ్రతం, సహస్ర విష్ణునామ పారాయణం, గురుపాదుకల పాలాభిషేకం, స్వామీజీ అష్టోత్తరం అంగరంగ వైభవంగా నిర్వహించారు. స్వామివారికి నివేదన, మంగళహారతి సమర్పించారు. ఈ నేపథ్యంలోనే ప్రముఖ ఆధ్యాత్మికవేత్త కపిలవాయి అచ్యుతరామయ్య ఆధ్యాత్మిక అంశాలపై ప్రవచనం చేశారు. అనంతరం దత్త భక్తులకు, పేదలకు తీర్థం, దత్తభిక్ష, అన్నప్రసాద వితరణ చేశారు. ఈ సందర్భంగా ట్రస్ట్ అధ్యక్షులు కోన గోవిందరావు జబర్దస్త్ టీవీ, ఖమ్మం టీవీతో మాట్లాడారు. ట్రస్ట్ ఆధ్వర్యంలో ఆధ్యాత్మిక కార్యక్రమాలతో పాటు పలు సామాజిక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. కార్యక్రమాన్ని దత్త సేవాకర్తలు, దత్త భక్తులు వజినేపల్లి నరసింహారావు, విజయలక్ష్మి, బిజ్జాల ఈశ్వరరావు, తాటికొండ వెంకటేశ్వర్లు, పెరుగు వెంకటరమణ యాదవ్, వినయ్ తదితరులు పర్యవేక్షించారు.
మైసూరు ఆశ్రమానికి చెందుతే మనం ఇక్కడ వాడుకోము.
స్వామివారి యొక్క పాదములు మీ చెంతకు వస్తున్నాయి.
కాబట్టి మీ శక్తి మేరకి దాని మీద గురుదక్షిణ పెట్టి మీరు కావాల్సిన కోరికలు కోరుకోవాల్సిందిగా మనవి చేయడం అయింది.
అట్లాగే అక్కడ స్వామివారిని పూజ చేశారు. మీరందరూ కూడా మీకు తోచిన విధంగా స్వామివారికి ఇష్టమైన వాళ్ళని పంపిస్తారు ఈ ద్రవ్యాన్ని. మీరందరూ కూడా
మన స్వామీజీ వారు భగవద్గీత కాంపిటీషన్ అరేంజ్ చేశారు. దాంట్లో మన ఖమ్మం జిల్లా వాసులు చాలామంది గోల్డ్ మెడల్ సంపాదించడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు మధ్య నుంచి అమరా చంద్రకళ గారు వచ్చారు. వారు వేదిక మీద పిలుస్తున్నాము. వారికి జనరల్గా ఏమిటంటే జై గురుదత్త, జై గురుదత్త, జై గురుదత్త. వీరు చంద్రకళ గారు మధిర, ఈమె మా తమ్ముడు కూతురు, దానికి కూడా గర్వంగా ఉంది. అందరూ కూడా అంకులు అంకులు అని పిలుస్తుంటే చెవులంతా కూడా చచ్చుబడిపోయింది. మా అమ్మ వచ్చి పెద్దనాన్న ఆయా అని పిలుస్తుంటే నాకెంతో సంతోషంగా ఉంది. మా తమ్ముడి బిడ్డకి ఈ సన్మానం రావటం, స్వామీజీ గోల్డ్ మెడల్ ఇవ్వటం, మీరందరూ కూడా మా కూతుళ్ళే, కానీ ప్రత్యేకంగా కొంచెం బ్లడ్ రిలేషన్ ఉంటుంది కదా, స్వార్థం అనేది ఉంటుంది కదా. కాబట్టి నాకు చాలా ఆనందంగా సన్మానం చేద్దాం. మీరందరూ కూడా కాబట్టి తప్పనిసరిగా మీరందరూ కూడా ఈ యొక్క స్వామీజీ ఉపదేశం ప్రకారంగా భగవద్గీతని పఠించి గోల్డ్ మెడల్ ఎదిగే పొందే స్థాయికి ఎదగాలని మన ట్రస్ట్ తరఫున అందరినీ కోరుకుంటున్నాను.
ఎప్పుడు అరటి పండు ఎల్లకాలం దొరికేది అరటి పండు. విశేష ఫలాలు ఉంటాయి మామిడి పళ్ళు. అట్లాగే ఒక 3 సార్లు వదిలిపెట్టండి. ఉత్తరాపోతరం తర్పయామి, హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి.
ప్రభో సర్వబాధ ప్రశమనం కురు శాంతిం ప్రయచ్చ మే. నమస్తే భగవాన్ దేవ దత్తాత్రేయ జగత్ప్రభో అభీష్ట సిద్ధి మే దేహి కురు శాంతిం ప్రయచ్చ మే.
ఒక్క మాట, దత్త సాంప్రదాయంలోనే కదా అందరూ ఉన్నది. దత్త సాంప్రదాయంలో మూడు అంశాలు ఉన్నాయి, గుర్తుపెట్టుకోండి. ఒకటి సద్గ్రంథ పఠనం, అంటే గొప్ప భగవంతుడు సంబంధించినటువంటి గొప్ప విషయాల గురించినటువంటి గ్రంథాలు పఠించడం అనండి, సద్గ్రంథ పఠనం. రెండవది సద్గురు సేవ. సద్గురువు అంటే దత్తాత్రేయులు వారికి మించిన గురువు లేరు కదా, సేవ చేస్తున్నారు. మూడవది ఏంటి?
కలధారణ్యే నమో నమః. కాంచీధామయుజే నమః. గడే మాంగళ్యసూత్రాయ నమః. గడివేయాల సూత్రజయ నమః. కోణత్కంకణ యుక్తాయ నమో నమః. పుష్పాలంకృతయే నమః. జ్ఞానశలాక్షే నమః. పాలాంచ తిలకాయ నమః. మూర్ధాభర్తా జటారాజత్తుపద సుధామాలయే నమో నమః. భర్తాజ్ఞపాలనాయ నమః. నానావేషభూతే నమః. పంచపర్వాన్విత విద్యారూపికాయ నమః. సర్వాభరణ శీతలాశీలాయ నమో నమః. కపాలావృతవేశే నమః. విష్ణుపత్యే నమః. వేదమాతే నమః. స్వచ్ఛ శంఖకృతే నమః. మందహాస మనోజ్ఞాయ నమః. తత్వజ్ఞాయ నమః. మంత్రతత్వ విజయ నమః. దత్తపార్శ్వాసాయ మన స్వామివారు
జరిగేటువంటి కార్యక్రమాల్ని వీక్షించి స్వామీజీ యొక్క కృపను పొందవలసిందిగా ట్రస్ట్ తరఫున ప్రార్థిస్తున్నాం. ప్రతిసారి కూడా వెళ్ళేటప్పుడు ఎవరికి వాళ్ళుగా వెళ్తున్నారు. ఈసారి స్వామీజీ బర్త్డేకి ఎవరైతే రాదలుచుకున్నారో వాళ్ళ పేర్లు ఇస్తే మా అందరితో పాటు వాళ్ళ పేర్లు కూడా, వాళ్ళకు కూడా ట్రైన్ టికెట్స్ బుక్ చేస్తాము. అందరూ కలిసి వెళ్ళవచ్చు. జై గురు. జై గురు అండి.
తత్వాయ నమః. సకల కర్మౌఘ నిర్మితాయ నమః. సచ్చిదానంద రూపాయ నమః. సకలలోకాయోగ సంచారాయ నమః. సకల దేశోక వశీకృతాయ నమః. కుటుంబ వశీకరాయ నమః. గుణపాలక దోషణే నమః. గుణపాలక దోషణే నమః. పంచకజ్జాయ సుప్రీతాయ నమః. కందబలాయ నమః. సద్గురవే నమః. నమః. గోవంత వినాశేన బీజాక్షర భాష ప్రదాయ నమః. గోమాక్షర సువేద్యాయ నమః. భూసామ్రాజ్య ప్రదాయ నమః. జాంబీజాక్షరవాసాయ నమః. మహతే నమః. చిరంజీవినే నమః. నానాబీజాక్షరోపాత నానాశక్తియుతే నమః. సమస్తగుణ సంపన్నాయ నమః. అంధశత్రువిదాహినే నమః. భూతగ్రహోచ్చాటనాయ నమః. సర్వవ్యాధిహరాయ నమః. పరాభిచార సమనాయ నమః. ఓం ఆదివ్యాధి నివారణే నమః. సర్వదుఃఖత్రయాయ నమః. దారిద్ర్య ద్రావిణే నమః. దేహాద్యాభిభూతాయ నమః. చిత్త సంతోషకారణే నమః. సర్వమంత్ర స్వరూపాయ నమః. సర్వయంత్ర స్వరూపిణే నమః. సర్వతంత్రాత్మికాయ నమః. సర్వపల్లవారూపిణే నమో నమః. శ్రీ దత్తాయ నమః. భగవతే నమః. దత్తాత్రేయాయ నమః. మహాగంభీర రూపాయ నమః. వైకుంఠవాసనే నమః. శంఖ చక్ర.